Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య మాటలు వింటున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసయ్య కృప పరిచర్యల తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి మీకు అందరికీ. మరి ఈ యొక్క ఈ నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో మరి మొట్టమొదటిగా మీతో మరి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి? మరి నూతన వాగ్దానాలు, నూతన తీర్మానాలు తీసుకున్నారు కదా. మరి తీర్మానం తీసుకోవడమే కాదండి, దాని దిశగా మరి అడుగులు వేయాలి. అలాగే మరి నూతన వాగ్దానాలు కూడా పొందుకున్నారు కదండి. వాగ్దానం తీసుకోవడం ముఖ్యం కాదు. వాగ్దానాలు కొంతమంది తీసుకొని బైబిల్ పెట్టేసుకొని మరి అలాగే మరి వచ్చే సంవత్సరం వరకు అలాగ చూసుకుంటూ ఉంటారు. అది కాదండి. వాగ్దానము దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడంటే ఆ వాగ్దానాలు ఎత్తుపట్టి ప్రార్థన చేయడానికి. దేవా ఇదిగో ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానం, మా పిల్లలకి ఇచ్చిన వాగ్దానం, ఇదిగో నాయన మా పిల్లల జీవితాల్లో, మా జీవితాల్లో ఈ వాగ్దానాలు నెరవేర్చబడాలి ప్రభు అని ప్రతిరోజు మరి మీరు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేసుకున్నా సరే అప్పుడు ఆ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ ప్రార్థన బట్టి దేవుడు ఆ వాగ్దానాన్ని మరి కార్యసిద్ధి కలిగిస్తాడు. హల్లెలూయా. సరే అండి, మరి ఈరోజు శనివారం కదండి, మందిరంలో మరి ఉపవాస ప్రార్థన ఉదయం 11 గంటల నుండి మొదలవుతుంది. లైవ్ కూడా వస్తుందండి. అలాగే లైవ్ ఎవరికంటే మరి మందిరానికి రాని వాళ్ళు, అలాగే మంచానికి పరిమితమైనటువంటి బిడ్డలు ఉంటారు కదండి, వారి కొరకే లైవ్. మంచి ఉన్నవారు, ఆరోగ్యం బాగున్న వాళ్ళు తప్పకుండా మందిరానికి రండి. మందిరంలో మన అందరం కలిసి మరి ప్రార్థన విజ్ఞాపన చేద్దాం. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు, లైవ్ మాత్రం 11 గంటల నుండి వస్తుంది. ఈ సమయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ యొక్క మరి జవహర్ నగర్, అలాగే సిఆర్పిఎఫ్, ఈ అరుంధతి నగర్ ప్రాంతం చుట్టూతా ఎవరెవరైతే ఉన్నారో మిమ్మల్ని అందరినీ మరి దైవ సేవకులుగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. యేసే కృపా మందిరానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరు కూడా రండి. మనం అందరూ కలిసి ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి మనం ఆరాధిస్తూ వాక్యములో మనము మన కుటుంబాన్ని కట్టుకుందాం. సరే అండి, మంచిది. ఉదయకాల సమయంలో దేవుడు మరి మనతో మాట్లాడబోయే వాక్యాన్ని చదువుకుందామండి. అందరు కూడా సిద్ధంగా ఉన్నారు కదండి. కీర్తనల గ్రంథము 65వ కీర్తన 11వ చరణం చదువుతానండి. 65వ కీర్తన 11వ చరణం మనకు అందరికి తెలిసినటువంటి మాటలే, వాక్యమే. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. ఈ కీర్తన దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన అండి. మరి దావీదు రాజు అంటున్నటువంటి మాట ఏంటంటే, సంవత్సరమును సంవత్సరమును నీ దయా కిరీటంగా ధరింపచేసి ఉన్నావు. ఇక్కడ ఎలా దేవుడు ధరింపజేశాడంట సంవత్సరం అనే ఈ 2025వ సంవత్సరమును నీకు నాకు మనందరికీ ఎలా ధరింపజేశాడంటే దయగా. ఆయన దయచేతనే ఈ 2025 మనకు అనుగ్రహింపబడింది. ఏదో మనం మంచివారమనో, లేదా పుణ్యకార్యాలు చేస్తామనో, లేదా ప్రార్థన పరులమనో, లేదా మందిరంలో చక్కగా పరిచయం చేస్తున్నామనో, మంచి భక్తి చేస్తున్నామనో కాదండి. దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించాడు ఈ యొక్క సంవత్సరం అంటే ఆయన దయచేత మనకి అనుగ్రహింపబడింది. చూడండి, 2024 31 తారీఖు, డిసెంబర్ 31 తారీఖు, జనవరి నుండి 31 తారీఖు వరకు మనం ఎన్నెన్నో న్యూస్లు చూస్తాం కదండి. ఎన్నో న్యూస్లు చూస్తాము. ఎంతో మంది మరి యాక్సిడెంట్ల చేత చనిపోయిన వారు ఉన్నారు, హార్ట్ అటాక్ చేత చనిపోయిన వారు ఉన్నారు, అలాగే మన ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వారు ఉన్నారు కదండి. ఎంతో మంది మరి ట్రైను పట్టాల మీద పడి చనిపోయిన వారు ఉన్నారు. అలాగే పైనుంచి దూకి, కొండ మీద నుంచి దూకి, అలాగే ఎన్నెన్నో రకరకాల మరి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వారు మరి ఉన్నారు కదండి. రీసెంట్గానే మరి డిసెంబరు ఒక 10 రోజులైతే ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడతాం. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే, ఒక 10 రోజులు డిసెంబర్ జనవరిలోకి అడుగు పెడతాం, నూతన సంవత్సరంలో అడుగు పెడతాం అనగా ఏం జరిగిందంటే, ఒక న్యూస్ చూసామండి. ఏంటంటే పాపం భార్యకి హార్ట్ పేషెంట్ అనమాట. ఆమె హార్ట్ పేషెంట్, వాళ్ళకి మరి దంపతులకి పిల్లలు లేరు. అయితే ఆ యొక్క మరి భర్త చాలా మంచి వ్యక్తి అండి. మరి భార్యను చూసుకోవాలి, మరి ఆమెకు ఆరోగ్యం బాగాలేదు కదా అని చెప్పి ఆయనకి ఇంకా చాలా మరి డ్యూటీ, మంచి గవర్నమెంట్ డ్యూటీ అనుకుంటాను. అయితే చాలా మరి సంవత్సరాలు ఉన్నాయి, ఒక దగ్గర దగ్గర 4 సంవత్సరాలు ఆయన డ్యూటీ చేసే మరి ఆ కాల పరిమితి ఉంది. అయితే ఈయన మళ్ళీ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని నా భార్యకు సేవ చేసుకోవాలి, ఎందుకంటే నాకు సంతానం లేదు కదా, ఒకరినొకరు సహాయం చేసుకుందాం, సహకరించుకుందామని ఆ భర్త ఆ మంచి ఉద్దేశముతో మరి ఆ యొక్క మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఏంటంటే నేను రిటైర్మెంట్ అయిపోతా, ఇప్పుడు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈ శేష జీవితము మరి నా భార్యతో హ్యాపీగానే ఉంటా, నేను చూసుకుంటా, సమయానికి మందులు ఇస్తా అని చెప్పి ఆయన రిటైర్మెంట్ తీసుకున్నాడు. తీసుకుంటే తీసుకున్న రోజు ఈయన మరి ఆ కొలీగ్స్ ఉంటారు కదండి, ఆయనతో పాటు పనిచేసినటువంటి వాళ్ళందరినీ పిలిచి మంచిగా వాళ్ళు ఇతనికి పార్టీ ఇచ్చారంట. మరి నువ్వు ఎలాగో ఇన్ని సంవత్సరాలు మాతో కలిసి ఉన్నావు కదరా, ఇదిగో మేము పార్టీ ఇస్తున్నాము, మీ భార్యతో రా అన్నప్పుడు భార్యతో వచ్చాడంట ఈ వ్యక్తి, ఈ యొక్క రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి. అయితే అందరు చక్కగా నవ్వుతూ మరి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఫ్రెండ్స్ అందరు ఇద్దరికి పూలదండలేసి సన్మానిస్తున్నారు, చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, బాగానే ఉంది. భర్త లేచి స్పీచ్ ఇస్తున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్ అందరితో, ఇలా రౌండ్ కూర్చున్నారు అందరూ.
అయితే ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి పక్కకు వాళ్ళ భార్య మరి నవ్వుతూ నవ్వుతూ ఏమైందో తెలియదు కానీ అలాగే ఒరిగిపోయింది, ఇలాగే కూర్చుంది, అలాగే పడిపోయింది. మరి నవ్వుతూ పడిపోయిందామని వాళ్ళు అనుకున్నారు, తట్టి లేపుతున్నారు, కానీ మరి ఆమె లేవలేకపోయింది. అప్పుడే తన ప్రాణం పోయిందండి. చూడండి, ఏ భార్య కోసము అతను మరి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఆమెకు సేవ చేయాలని అనుకొని మరి ఆ డ్యూటీని ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు. అదే భార్య లేకుండా పోయిందండి. 10 రోజులైతే నూతన సంవత్సరం చూసేది ఆమె, కానీ చూసిందా? చూడలేకపోయింది. మరి మనం చూస్తున్నామంటే అది ఎవరి ద్వారా కలిగింది? ఒకసారి ఆలోచించండి. ఎవరి ద్వారా కలిగింది ఈ సంవత్సరం? ఈ 2025వ సంవత్సరం మనం చూస్తున్నామంటే అది ఎలా కలిగింది మనకు అని అంటే ఆయన దయచేత మనకి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడండి? ఆయన దయచేత మనకు అనుగ్రహించాడు. మరి ఆయన దయచేత మనం ఈ సంవత్సరం పొందుకున్నాం. మరి ఎలా జీవిస్తున్నాం మనము? దయచేత పొందుకున్నటువంటి సంవత్సరమును ఎలా జీవిస్తున్నాము? ఆయన కొరకు జీవించాలి. ఎవరికి దయ కలుగుతుంది అని అంటే ఒక మాట నేను చూపించి ప్రార్థన చేస్తానండి. ఇదే కీర్తన 5వ అధ్యాయము 5వ కీర్తన 12వ చరణం చదువుతున్నానండి. 5వ కీర్తన 12వ చరణం చూడండి. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. ఎలా కప్పుతాడంట? దయతో కప్పుతాడంట. ఎవరిని కప్పుతాడంట అంటే నీతిమంతులను. హల్లెలూయా. ఎవరికండి దయ కలిగేదంటే నీతిగా, నిజాయితీగా, చెడుతనంని విసర్జించి ఆయనకి ఇష్టలుగా ఎవరైతే జీవిస్తారో వారికి దయతో కప్పుతాడంట. చూడండి, మరలా నేను చదువుతాను. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్టు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆయన నీతిమంతులను దయతో కప్పే దేవుడు అండి. ఆయన దయ మన మీద ఉండాలంటే మనం ఎలా ఉండాలండి? నీతిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు ఉన్నారు దయ పొందుకున్న వారు. ఒక్క వ్యక్తిని చూపిస్తానండి, రూతు. ఆమె ఒక అన్యురాలు, మోయాబు దేశంలో పుట్టి పెరిగినటువంటి ఒక అన్యస్త్రీ. అయితే మరి ఈ యొక్క నయోమి కుటుంబ సమేతంగా ఈ మోయాబు దేశంలో నివసించడానికి వెళ్ళినప్పుడు ఈ నయోమి ద్వారా మరి ఆమె రక్షణ పొందుకుందండి. దేవుని గురించి, నిజ దేవుని గురించి తెలుసుకొని మరి ఆమె చేసిందంతా ఆమె యొక్క విగ్రహారాధన తప్పని, పాపమని, శాపమని, నరకాన్ని వెళ్తారని ఆమె తెలుసుకొని నిజ దేవుడైనటువంటి దేవుని వైపు తిరిగి ఆమె దేవుని హత్తుకుందండి. అయితే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆమెకు శోధన రాలేవా, బాధ రాలేవా, శ్రమ రాలేవా అంటే వచ్చాయి. అయినప్పటికీ దేవుని విడిచిపెట్టకుండా మరి అత్త తిరిగి మరలా మరి బెత్లెహేము వచ్చినప్పుడు ఆమెతో కూడా ఈమె వచ్చేసిందండి. దేవుని హత్తుకుంది, అలాగే నీతిగా జీవించింది.
ఆమె ఏ దేశంలో పుట్టి అవన్నీ నేర్చుకుందో అవన్నీ వదిలేసింది, అందరూ వదిలేసింది. వాళ్ళ వారిని, వాళ్ళ బంధువులను, వాళ్ళ దేశము, ఆ ప్రాంతం, ఆచారాలు, ఆ యొక్క అన్ని అలవాట్లన్నీ వదిలేసింది. నయోమితో బెత్లెహేమునకు వెళ్ళిపోయింది. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె సాక్ష్యాన్ని కాపాడుకుంది. ఆమె గొప్పవారిని కొద్దివారిని వెంబడింపకుండా ఆమె తగ్గించుకొని పరగ ఏరుకుంటూ ఆ యొక్క బోయాజు పొలంలో పరగ ఏరుకుంటూ అలాగా మరి ఆమె యవ్వనత్వం కాపాడుకుంటూ ఉండడాన్ని బట్టి ఆమె దేవుని దయ పొందుకుందండి. రూతు దేవుని దయ పొందుకుంది. బోయాజు ఆమె మీద కనికరపడి ఆమెని వివాహం చేసుకున్నాడు. ఆమె జీవితం మరలా పరిమళించింది, పుష్పించింది, ఎంతో దీవెనకరంగా ఆమె జీవితం మారింది. ఆమె మీద దయ ఎందుకు కలిగింది? ఆమె నీతిమంతురాలు, కొద్దివాడిని గాను గొప్పవాడిని గాను వెంబడించలేదు రూతు అని అంటాడండి బోయజ్ అక్కడ. చక్కటి మరి సాక్ష్యము ఆమె పొందుకుందండి అక్కడ. ఎవరు కలిగిందని దయ? ఆమెకి ఎలా కలిగింది దయ అంటే ఆమె నీతిమంతురాలు, ఆమె సాక్ష్యం కాపాడుకుంది. ఆమె మరలా మరి వివాహం చేసుకుని వెళ్ళిపోలేదు, కానీ అత్తతో మరి ఏ దేవుని పరిచయం చేసిందో ఆ అత్తని వెంబడించింది. ఆ అత్తతో మరి ఆ చివరి అవసాన మరి స్థితిలో ఉన్న అత్తకు తోడుగా నిలబడింది. ఆమెకు పరిచయం చేస్తూ మరి ఆమె ఏదో పరుగు తెచ్చుకొని ఆమె భోజించడము, అత్తను చూసుకోవడము, ఇలాగా మరి నీతిమంతిగా జీవించింది. కాబట్టి దేవుని దయ ఆమె మీద ఉంది. కాబట్టి ఆమె ఏ పొలంలో అయితే పరిగెరుకుందో ఆ పొలానికి యజమానురాలుగా దేవుడు ఆమె నిలబెట్టాడు. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము దేవుడు దయగా ఇచ్చాడు. దయ ఎవరికి కలుగుతుందంటే నీతిగా ఉన్న వారికి దయ కలుగుతుంది. ఆయన దయ మన మీద, మన పిల్లల మీద, మన కుటుంబాల మీద నిరంతరం ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధ నామమును బట్టి వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ప్రభువా, సంవత్సరం అనే దయా కిరీటం మాకు ధరింపజేస్తావని నీ వాక్యం సెలవిస్తా ఉంది తండ్రి. అవును, దావీదు అన్నట్టుగా ప్రభువా, ఈ సంవత్సరము నీ దయచేతనే కలిగింది, ఈ రోజు నీ దయచేతనే కలిగింది ప్రభువా. ఇది కేవలం నీ దయ మాత్రమే. అయితే ప్రభువా, నీ దయకు పాత్రలుగా ఉండాలంటే నీతిగా ఉన్నటువంటి వారికే దయ కలుగుతుందని నీ లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి తండ్రి. నీకు వందనాలు. ఈ సంవత్సరం అంతా నీ దయ మరి మా పైన, మా పిల్లల పైన ఉండునట్లుగా మేము నీతిగా, నిజాయితీగా, నీతిమంతులు ఉన్నట్లుగా సహాయం చేయమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో ప్రభు నీ మాటలు ఎవరైతే వింటున్నారో బిడ్డలందరినీ పేరు పైన దీవించి ఆస్వాదించండి. ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క బిడ్డ నీ యొక్క దయకు పాత్రలు ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రభు బిడ్డలు మరి ఏదైతే కావాలని ఆశిస్తున్నారో, వారు ప్రార్థిస్తున్నారో వారందరికీ నాయన వారు అవన్నీ పొందుకునేటట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా యేసయ్య కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.